Praise lord, hallelujah. దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో devuni pranalika అనే కార్యక్రమమును వీక్షించుచున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. యాకోబు రాసినటువంటి యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మేలైనది చేయగ చేయనెరిగియు అలాగు చేయని వారికి పాపము కలుగును అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. మరలా చదువుకుందాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మరి అనేక మంది అన్యజనులను చూసినప్పుడు మేలు చేయటం అంటే అన్నదానము, మరి వస్త్రదానాలు, పుణ్యకార్యాలు చేస్తేనో మరి వాళ్ళు అలాంటివి చేసినప్పుడు మనకి పుణ్యం వస్తుంది, మేలు కలుగుతుంది, మన బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉంటారు అనే ఆలోచనలతో ఉంటారు. కానీ దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉన్నది, మేలు చేయటం అంటే నశించిపోతున్న దాన్ని వెదకి రక్షించటం అని. అందుకే ప్రియమైన దేవుని పిల్లలారా చూడండి, యాకోబు పత్రికలోనే ఆయన తెలియజేస్తూ ఉన్నాడు, ఆత్మీయులైన పిల్లలు, విశ్వాసులైన వారు మరి తప్పిపోతున్న వారిని, పాపంలో పడి లోకంలో తిరుగులాడుతున్న ఆత్మను మరి నశించిపోకుండా, దేవుని ఉగ్రతకు గురవ్వకుండా సత్యములోనికి నడిపించినప్పుడు దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది కదా. మరి ఒక్క పాపి నశించుట దేవునికి ఇష్టం లేదు కాబట్టి నశించుచున్న దాన్ని వెదకి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాను అని. అందుకే ఒక ఆత్మ నశించిపోతుంటే దేవుని పిల్లలైన వారు, మరి విశ్వాసులైన వారు తన తోటి సహోదరుణ్ణి మేలైన మార్గములో దేవునిలోకి నడిపించాలి అని, ఆత్మను రక్షించాలని, సత్యమును వెంబడించేలాగా వాక్యం ద్వారా హెచ్చరించాలని యాకోబు ఈ పత్రికలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా గమనించండి. ఇంకా గలతీ పత్రికలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆరో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో ఒక మాట ఉంచబడుతూ ఉన్నది. మరి క్షయమును శరీరమును బట్టి విత్తువాడు క్షయమైన పంట కోస్తాడు, మరి ఆత్మను బట్టి విత్తువాడు అక్షయమను పంట, జీవమును తగిన సమయంలో ఆ పంట కోస్తాడు అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తోంది. ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, అంత్యకాలంలో ఉంచబడ్డాం. ఆ మరి అపాయకరమైన దినముల్లో ఉంచబడ్డాం. కాబట్టి ఆయన రాకడ సమీపంగా ఉంది, కోత విస్తారంగా ఉంది, కోసేటి పనివారు కొద్దిగా ఉంచబడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఈ చివరి దినాల్లో హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నశించిపోతున్న దాన్ని వెదకి రక్షించండి, మేలైన కార్యాలు చేపట్టండి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొనండి, మరి మీకోసం సిద్ధపరిచినటువంటి రాజ్యాన్ని స్వతంత్రించుకొనుడి అని వినుచూ ఉన్నాం. కానీ గ్రహింపు లేని స్థితిలో ఉంటూ ఉన్నాం, విడిచిపెడుతూ ఉన్నాం, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. అందుకే చాలాసార్లు మనం మాట్లాడుకునేటప్పుడు లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అన్న మాటను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు క్రీస్తు. ఎందుకంటే దేవుని పిల్లలతో సహవాసం కలిగి ఉంది, కానీ దేవుణ్ణి వెంబడించలేదు. లోకంలో తిరుగులాడింది, లోకంలో ఉంచబడిన వాటి వైపు మరి జీవపు డంబము డంబము కలిగిన జీవితం కోసం, ఆర్భాటాల జీవితం కోసం ప్రయాసపడిందే కానీ ఆమె అబ్రహాము శారాల యొక్క ఆత్మీయ స్థితిని గ్రహించలేకపోయింది. అందుకే ప్రతి విషయంలో కూడా ప్రభు అయిన క్రీస్తు అంటున్నాడు కదా, లోతు భార్యను జ్ఞాపకం చేసుకుని ఆమె పరిస్థితి ఏమైంది? ఆమె చెడ్డ మార్గంలో నడిచింది కాబట్టి, లోకాశల్లో తిరుగులాడింది కాబట్టి నశించిపోయింది. మీరు మేలైన మార్గంలో నడవండి, ఆ మార్గము రక్షకుడైన క్రీస్తు అయి ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, ఏ పంటను విత్తుచూ ఉన్నాము? అక్షయమైన పంటను ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవం పొందుకుంటాడు. శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు శాపాన్ని తెచ్చుకుంటాడు. మేలు చేయగలిగి ఉండి కూడా నీ చేయిని వెనక తీసుకుంటే శాపం మన కుటుంబాల మీదకు వస్తుంది. అందుకే హేబెలు కయీను విషయంలో కూడా సత్క్రియలు నువ్వు చేయని ఎడల పాపము నీ వాకిట పొంచియుండును కదా అని దేవుడు మాట్లాడుచు ఉన్నాడు. మంచి కార్యములు చేయకపోయినా శాపగ్రస్తులమే, పాపం చేసిన వారమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారు, వాక్యాన్ని గ్రహించండి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోండి, నశించిపోతున్న ఆత్మలను వెదికి రక్షిద్దాం. క్రీస్తు అప్పజెప్పిన బాధ్యతలను అంతము వరకు నెరవేర్చటానికి ప్రయాసపడదాం. అప్పుడు మన కుటుంబాలు, మన సంఘము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దీవెనలు మనకు సమీపంగా దేవుడు సమృద్ధిగా దయచేస్తాడు. అలా ఉంచబడటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుని కృపా కాపుదల నిత్యము మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, సర్వోన్నతుడ, ఆది సంభూతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ దర్శించండి నాయన. ఏ అవసరతల్లో ఉంచబడ్డారో, ఎలాంటి పంటను విత్తుచూ ఉన్నారో నా ప్రభువా నాయన, హృదయాలోచనలు బహు చెడ్డవి నా ప్రభువా, వాటి తలంపులు బహు ఘోరమైన, వాటన్నిటి నుండి విడుదలనిచ్చి నా తండ్రి అయ్యా ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి నా ప్రభా.
నిత్య జీవం మన పంట కోయటానికి సిద్ధపరచమని, ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థించుటకు సహాయం చేయమని, ఇంకను ప్రతి కుటుంబాన్ని స్వస్థత కోరుచున్న వారిని, గర్భఫలం లేక ప్రయాసపడుతున్న వారిని, ఆయా బిడ్డల చదువుల విషయాలు ప్రతి ఒక్క విషయంలో నీ కృపాని కాపుదలించి సహాయం చేయమని మా ప్రభుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, కృపా కాపుదల నిత్యము మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలండి.